మున్నూరు కాపు కార్పోరేషన్ ఏర్పాటు పట్ల ఖమ్మంలో ఆ సంఘం ఆధ్వర్యంలో సంబరాలు జరిగాయి. ఈ సందర్భంగా మంత్రి tummala nageswararao క్యాంపు కార్యాలయంలో కాపు సంఘం నాయకులు సీఎం రేవంత్, మంత్రి tummala చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ప్రభుత్వం అని కొనియాడారు. కార్పొరేషన్ ద్వారా ఆ కులంలో ఉన్న పేదలకు అనేక రకాలుగా లబ్ధి జరుగుతుందని పేర్కొన్నారు. ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని సంఘం నాయకులు అన్నారు.
ఈరోజు బీసీ సోదరులందరికీ, మా సహోదరులందరికీ, వివిధ కులాలు ఉపకులాలన్నిటికి కూడా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి, అలాగే ప్రత్యేకంగా మా మున్నూరు కాపు సోదరులందరికీ కూడా కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా సంతోషానికి కారణమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ tummala గారి క్యాంప్ ఆఫీసులో కాపు సోదరులందరం కూడా ఖమ్మం మున్నూరు కాపు సంఘం తరపున ఇక్కడ ఉత్సవాలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలన్నిటి కూడా వంద రోజుల్లోపే మున్నూరు కాపు కార్పొరేషన్ ఇచ్చి కాపులకి ఎంతో న్యాయం చేశారని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మున్నూరు కాపులు కూడా కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు విధేయతగానే ఉన్నారు, విధేయులుగానే ఉన్నారు. ఇక ముందు కూడా రాబోయే రోజుల్లో అయితే పార్లమెంట్ ఎలక్షన్లో అయితే ఏంటి, మేము కాపు సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీతోనే ఉండి ఇక్కడ నియోజకవర్గంలో mp అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకొని కాపులు కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అండగా ఉంటారనే విషయాన్ని మళ్ళొకసారి తెలియజేసుకోబోతున్నాం. ముందుగా కాపు కార్పొరేషన్ మాకు ఇచ్చినటువంటి revanthreddy గారికి, అలాగే డిప్యూటీ సీఎం మల్లు bhattivikramarka గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అభివృద్ధి ప్రదాత మా tummala nageswararao గారికి, అందరి మా మున్నూరు కాపు సంఘం ఖమ్మం తరపున ధన్యవాదాలు.